కనిష్కాని పెళ్లి కూతురు చేస్తూ ఉండగా అక్కడ కొంతమంది పిల్లలు ఒక పెన్ డ్రైవ్తో ఆడుకుంటూ ఉంటారు. అది చూసి కనిష్క షాక్ అయి పిల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేతి నుండి పెన్ డ్రైవ్ని లాక్కొని ఇది మీకెక్కడిది అని తిడుతూ ఉంటుంది. మాకు తెలీదు, మాకు దొరికింది, ఆడుకుంటున్నాం అని అమాయకంగా పిల్లలు చెప్పగానే ఆ పెన్ డ్రైవ్ని లాక్కొని రూమ్లోకి వెళ్ళిపోతుంది. అది తను దాచిపెట్టిన పెన్ డ్రైవేనా కాదా అని అనుమానంగా సేఫ్ లాకర్ని ఓపెన్ చేసి అందులో పెన్ డ్రైవ్ ఉండడం చూసి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది కనిష్క. కానీ సేఫ్ లాకర్లో పెన్ డ్రైవ్ని కనిష్క పెట్టడం విండో నుండి నీలు చూసేస్తుంది. మరోవైపు తులసిని పెళ్లి కూతుర్లా రెడీ చేసి నరేష్ పక్కన పీటల పైన కూర్చోబెడతారు కుటుంబ సభ్యులు. కనిష్క అక్కడి నుండి వెళ్ళగానే నీలు సేఫ్ లాకర్ దగ్గరికి వెళ్ళి ఆ పెన్ డ్రైవ్ని తీసుకొని ఆనందపడుతూ ఉంటుంది. అందరి ముందు సిద్ధు తులసిల పెళ్లి బంధాన్ని నీలు బయట పెడుతుందా రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.